హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Susi vlogs. ఈరోజు స్పెషల్ చుక్కకూర పప్పునండి. చూడడానికి పాలకూరలా ఉంటుంది కానీ ఇది పుల్లగా ఉంటుందండి. దీని తయారీ కోసం ఫస్ట్గా స్టవ్ మీద ఒక బాండి పెట్టుకున్నామండి. దాంట్లో కందిపప్పుని తీసుకున్నానండి నేను. పప్పుని లైట్గా డ్రై ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ వేయాల్సిన అవసరం లేదండి. చూడండి, ఇలాగా డ్రై ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టి వేయించుకోవాలండి. చూసారు కదా, పప్పు చక్కగా ఫ్రై అయింది, కలర్ కూడా చేంజ్ అయింది. ఇప్పుడు ఇందులో వాటర్ పోసుకుని కాసేపు నానబెట్టుకోవాలండి పప్పుని. అప్పుడు త్వరగా ఉడుకుతుంది. ఇప్పుడు మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేద్దాం. మూత పెట్టి దాని పక్కన ఒక 20 మినిట్స్ అలా వదిలేద్దామండి, బాగా నానుతుంది. ఇలాగ మనం తీసుకున్న చుక్కకూరను శుభ్రంగా కడిగి పెట్టుకోవాలండి. దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. ఈ చుక్కకూర ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుందండి. ఇందులో కాల్షియం అధికంగా ఉండడం వల్ల ఎముకల దృఢత్వం పెరుగుతుంది. అలాగే రక్తహీనత కూడా తగ్గుతుందండి. ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉండడం వల్ల జీర్ణ వ్యవస్థ కూడా మెరుగుపరుస్తుంది. అలానే గ్యాస్, అసిడిటీ, కడుపుబ్బరం లాంటి సమస్యలు కూడా దూరం అవుతాయండి. ఆకుకూరలు ఏదైనా సరే ఆరోగ్యానికి చాలా మంచి చేస్తుందండి. ఏదైనా సరే ఆకుకూర మనకు కనిపించిందంటే ఖచ్చితంగా తెచ్చి వండుకోవాలి. బయటికి వెళ్ళినప్పుడు మనం చాలా ఫాస్ట్ ఫుడ్స్ తింటూ ఉంటాం కదండి. అలాంటప్పుడు కడుపులో పేరుకుపోయిన మలినాలన్నింటినీ ఇటువంటి ఆకుకూరలు తిన్నప్పుడు క్లీన్ చేస్తుందన్నమాట. దీంట్లోకి 2 కడిగి పెట్టుకున్న ఉల్లిపాయలు తీసుకున్నానండి. వీటిని సన్నగా పొడవుగా కట్ చేసుకుందాం. అలాగే 2 పచ్చిమిర్చిని కూడా తీసుకున్నానండి. ఇది చుక్కకూర గోంగూరలాగా పుల్లగా ఉంటుందండి. కాబట్టి మనం ఇందులో టమాటో కానీ చింతపండు కానీ వేయాల్సిన అవసరం ఉండదు. ఉల్లిపాయలను కూడా కట్ చేసి పెట్టేసుకుందామండి. అయితే ఒక ఉల్లిపాయ వేసుకోండి. నేను చిన్నవి కాబట్టి 2 వేసాను. పచ్చిమిర్చిని కూడా ఇలా కట్ చేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒకసారి పప్పు చూద్దామండి. ఒక 20 మినిట్స్ అవుతుంది నానబెట్టి. చూసారా, కొంచెం నానింది. మనం కొంచెం నానబెట్టుకున్నట్టయితే త్వరగా ఉడుకుతుందండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇందులో వేసేసుకోవాలండి. అలానే కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఆయిల్ కూడా ఇందులో వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్నట్లయితే పప్పు కమ్మదనం వస్తుంది, అలాగే త్వరగా ఉడకడానికి కూడా హెల్ప్ అవుతుంది. ఇప్పుడు వీటన్నింటిని ఒకసారి కలుపుకొని చూడండి, చక్కగా ఇలా కలిపేసుకోవాలి పసుపు అంతా కలిసేలాగా. ఇప్పుడు మూత పెట్టేసి స్టవ్ ఆన్ చేసుకుందాం. కందిపప్పు కాబట్టి ఉడకడానికి కొంచెం టైం పడుతుందండి. ఒక 15 మినిట్స్ అలా వదిలేసినట్లయితే చూసారా, ఇంకో పప్పు చక్కగా కుక్ అయిపోయింది. చూసారండి, బద్దలు చక్కగా అయినాయి కదండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న చుక్కకూరని ఇందులో వేసుకోవాలండి. పప్పు ఉడికిన తర్వాతే చుక్కకూరను వేయాలండి, ఎందుకంటే ఇందులో పుల్లదనం ఉంటుంది కాబట్టి పప్పు ఉడకదు ముందుగా వేసుకుంటే. కట్ చేసుకున్న చుక్కకూరని అంతా ఇందులో వేసిన తర్వాత ఒకసారి మనం బాగా కలుపుకోవాలి అంతా కలిసే విధంగా. ఇలాగంతా కలిపేసి మళ్ళీ మూత పెట్టుకుని ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలండి. పప్పు ఆల్రెడీ మనకు ఉడికిపోయిందండి, ఆకుకూర కాబట్టి ఎంతసేపు ఉడకదు, ఒక 5 మినిట్స్ ఉడికించుకున్నట్లయితే సరిపోతుంది. ఇందులో మనం కొంచెం ఉప్పు కూడా సరిపడగా వేసుకోవాలండి. ఉప్పు కూడా పప్పు ఎప్పుడు ఫస్ట్ వేయకూడదండి ఉడికేటప్పుడు. పప్పు పూర్తిగా ఉడికిన తర్వాత మనం ఉప్పు యాడ్ చేసుకోవాలి. ఉప్పు వేసి కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 5 మినిట్స్ దాన్ని ఉడకనివ్వాలండి. పప్పు చుక్కకూర వండడం అందరికీ వచ్చే ఉండొచ్చండి, ఎవరికి రాదని నేను అనను. కానీ ఎవరైనా కొత్తగా పెళ్ళైన పిల్లలు, పెళ్లి కాని అమ్మాయిలు ట్రై చేద్దాం అనుకున్న వాళ్ళకి హెల్ప్ అవుతుంది కదా అని వీడియో తీస్తున్నానండి. నాకు ఆల్రెడీ తెలుసు వచ్చు అనుకున్న వాళ్ళు దయచేసి వీడియో స్కిప్ చేసేయండి. చూసారు కదా, ఇప్పుడు చక్కగా ఉడికిపోయింది. ఇందులో కొంచెం కారం యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు మనం కారం వేసుకున్నట్లయితే పప్పు ఫ్లేవర్ బాగుంటుందండి. మళ్ళీ దీన్ని ఒకసారి కలుపుకొని ఒక 2 మినిట్స్ దీన్ని అలా వదిలేద్దాం. పప్పుకి కారం పడుతుంది బాగా. ఇప్పుడు ఒక 2 మినిట్స్ దీన్ని అలా వదిలేద్దామండి. కారం వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ దీన్ని ఉడకనివ్వాలి. చూసారా, పప్పు చక్కగా ఉడికిపోయిందండి. ఈలోగా మనం తాలింపుకి చూద్దాం. తాలింపు కోసం రెడీ చేసుకుందాం. దీనికి నేను కరివేపాకు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి తీసుకున్నానండి. వెల్లుల్లిపాయలు ఎప్పుడు మనం ఇలాగ చిదిపి తీసుకోవాలండి. వాడుకునేటప్పుడు వెల్లుల్లిపాయ పాయపలంగా వేయకూడదు. మనం ఎప్పుడైతే దాన్ని చిదుపుతామో దాంట్లో ఉన్న ఫ్లేవర్ అంతా మన కర్రీకి పడుతుంది అనమాట. మన హెల్త్కి కూడా వెల్లుల్లిపాయ చాలా మంచిది. చూసారు కదండి, పప్పు చక్కగా కారం పట్టేసింది పప్పుకి. పప్పు పర్ఫెక్ట్గా అయిపోయిందండి. ఇప్పుడు మనం స్మాషర్తో కానీ లేదంటే ఇటువంటి ఒక పప్పు కర్రతో కానీ దీన్ని ఒకసారి మెదుపుకోవాలి. అది ఎక్కువగా మెదపాల్సిన పని లేదండి, కొంచెం ఇలా ఇలా అనగానే ఇంకా ఎక్కడైనా పప్పు బద్దలుగా ఉంటే అవి స్మాష్ అయిపోతాయి. చూసారు కదండి. ఇప్పుడు తాలింపు కోసం ప్యాన్ తీసుకుందామండి. దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అవ్వక ఫస్ట్ వెల్లుల్లిపాయ వేసుకుందామండి. వెల్లుల్లిపాయ కాస్త టైం పడుతుంది వేగడానికి కాబట్టి ఫస్ట్ వెల్లుల్లిపాయ వేసుకోవాలి.
వెల్లుల్లిపాయ వేగిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న మిగతా పోపులన్నీ వేసుకోవాలండి. చూసారా, చక్కగా ఫ్రై అయిపోయి. పప్పు తాలింపులో ఇంగువ వేసుకుంటే బాగుంటుందండి. నచ్చిన వాళ్ళు, అందుబాటులో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా కొంచెం ఇంగువ ట్రై చేయండి. పోపు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో మనం ఇందాక ఉడకపెట్టి పెట్టుకున్న పప్పును వేసుకుందాం. చూసారు కదా, పప్పు పర్ఫెక్ట్గా అయిపోయిందండి. అంతే, ఇంక మనం దీన్ని వేడి వేడి అన్నంలో వేసుకొని తినొచ్చు. చాలా బాగుంటుందండి, పుల్ల పుల్లగా ఉంటుంది. పప్పు గోంగూర ఎలా అయితే ఉంటుందో అలానే ఉంటుంది. తప్పకుండా అందరూ ట్రై చేయండి. Thank you for watching.